నమస్తే. ఢిల్లీ ఎర్రకోట సిగ్నల్ పాయింట్ దగ్గర జరిగిన బాంబు బ్లాస్ట్ సంబంధించి దేశ రాజధానితో సహా యావత్ భారతదేశాన్ని కుదిపేసింది. పేలుడు దాటికి ఇప్పటికి పదమూడు మంది చనిపోగా మరి అందరూ తీవ్ర గాయాల పాలయ్యారు. గత కొన్నేళ్లుగా ఇటువంటి భారీ పేలుళ్లకు దూరంగా ఉన్న భారతదేశ ప్రజలంతా ప్రశాంతంగా ఉన్న తరుణంలో ఒక్కసారిగా దేశ రాజధాని ఢిల్లీ ఎర్రకోట సమీపంలో ఈ సాయంత్రం జరిగిన బాంబు పేలుడు కలకలం రేపింది. ఈ పేలుడు దాటికి ఇప్పటికీ పదమూడు మంది మరణించగా ముప్పై మంది వరకు కూడా గాయపడ్డారని అధికారికంగా తెలియజేశారు. దేశ రాజధాని ఢిల్లీలో ఏం జరుగుతుంది? ముగిసిపోయిందనుకుంటున్న ఉగ్రవాదం పురులు విప్పుకుంటుందా? టెర్రరిస్ట్ గ్రూప్ టెర్రర్ సృష్టిస్తుందా? ఈ బాంబు పేలుడు ప్రధాని మోడీకి, భారతదేశానికి హెచ్చరిక. అసలు భారతదేశంలో భద్రత ఉందా? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ఈ ఘటనతో ఉత్పన్నమవుతున్నాయి. అసలు ఏం జరుగుతుంది? సాయంత్రం అయ్యేసరికి చీకట్లు ఆవరించే ఢిల్లీలో సోమవారం సాయంత్రం ఎర్రకోట సమీపంలో భారీ పేలుళ్ళు, వెనువెంటనే ఎర్రని మంటలు ఎగిశావి. ఏం జరిగిందో ఏమవుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ ఒకటి సమీపంలో సిగ్నల్ వద్ద I twenty కారులో జరిగిన పేలుడ కకావికలం చేసింది. పేలుడు మించిన ఆర్తనాదాలు, రోదనలతో ఆ ప్రాంతం హోరెత్తిపోయింది. గత కొద్ది రోజులుగా ఇటువంటి ఘటనలకు దూరంగా ఉన్న దేశంలో హఠాత్ పరిణామంగా ఒక్కసారి యావత్ భారతాన్ని కుదిపేసింది. ఈ ఘటనలో దాదాపు పదమూడు మంది మరణించగా అనేక మంది గాయపడ్డారు. ఈ పేలుడుతో అప్రమత్తమైన ఎన్ఎస్జీ, ఏటీఎస్ సహా పలు దర్యాప్తు సంస్థలు సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ ప్రారంభించాయి. జమ్మూ కాశ్మీర్ దేశ రాజధాని సమీపంలోని ఫరీదాబాదులో ఏడుగురు అరెస్టు చేసిన కొద్ది గంటల్లోనే ఈ ఘటన జరగడం చర్చనీయాంశమయ్యింది. అయితే ఢిల్లీ పోలీస్ చీఫ్ సతీష్ గోల్చా పేలుడు దాటికి ఘటన స్థలంలో ఎటువంటి గుంత ఏర్పడకపోవడంతో పేలుడు అవునా కాదా అని చెప్పలేమని అంటున్నారు. అదేవిధంగా ఎటువంటి ఫెలట్స్ లేదా స్పిట్టర్ గాయాలు కనబడలేదని, పేలుడుకు మూలమైన I twenty కారులో ఇద్దరు నుంచి ముగ్గురు ప్రయాణికులు ఉన్నారని, వారు కూడా ఛిద్రమైపోయారని, అంతేకాకుండా ఘటనకు బాధ్యత వహించడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఇటువంటి ఘటనలో క్రెడిట్ తీసుకొని సందేశాలు పంపడం ఉగ్రవాద సంస్థలకు సాధారణ విధానం. రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ పదమూడు జరిగిన ఒరిస్సా పేలుళ్ల తర్వాత ఇండియన్ ముజాహిదీన్ బాధ్యత వహిస్తూ అనేక ఛానళ్లకు ఈమెయిల్స్ పంపింది. అయితే ఈసారి ఎవరూ ఇలాంటి వాదనతో ముందుకు రాలేదు అంటూ చెబుతున్నారు. కాగా ఘటన సమాచారం తెలుసుకున్న ప్రధాని మోడీ ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. హోంమంత్రి అమిత్ షా సంఘటన స్థలాన్ని, అదేవిధంగా క్షతగాత్రులు చికిత్స పొందుతున్న హాస్పిటల్ను సందర్శించి క్షతగాత్రులను పరామర్శించారు. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల నేతలు ఘటనపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. కాగా ఘటన నేపథ్యంలో అన్ని రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. పూర్తి స్థాయిలో విచారణ పూర్తయితే గాని ఘటన వెనక ఉగ్రహస్తం ఉందా, ప్రమాదమా అని తేలనుంది. అయితే ఉగ్రదాడి కాకపోతే ఇంత భారీ స్థాయిలో పేలుడుకు కారణం ఏంటి, భద్రతా వైఫల్యం ఎక్కడ ఉందనే ప్రశ్నార్థకంగా మారనుంది. అయితే సంఘటన జరిగిన ఏదైతే ఢిల్లీ ఎర్రకోట సిగ్నల్ పాయింట్ సమీపంలో మనం చూసుకుంటే ఏదైతే కారు వెళ్తున్న కారు సిగ్నల్ పడిందని ఆగిందని, ఈ క్రమంలోనే యొక్క పేలుడు సంభవించిందని, ఈ పేలుడికి సుమారు వంద మీటర్లు దూరం ఈ యొక్క కారు అవశేషాలు ఎగిరి పడ్డావని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ కారులో ఉన్న వ్యక్తులు కూడా మరణించారు. ఆ కారు వెనుక పది మీటర్ల దూరంలో ఉన్న సుమారు పది కారులు కూడా ఎగిసి పడ్డావి, మంటల్లో ఆహుతాయి అని చెప్తున్నారు. ఇప్పటికీ పదమూడు మంది మృత్యువాత పడ్డారు, ముప్పై మంది వరకు కూడా గాయాలు పాలయ్యారని మాత్రం అధికారిక లెక్కలు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే తీవ్రవాదులు ఎక్కడికైనా ఈ యొక్క పేలుడికి సంబంధించి ప్రాథమికంగా అమోనియా నైట్రేట్ ఉందని మాత్రం చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ పేలుడు పదార్థాలను ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తున్న క్రమంలో పేలుడు సంభవించి ఉంటుందని కూడా అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే పేలుడు జరిగిన సమీపంలో యూజ్ చేయని ఒక బుల్లెట్ కూడా, సజీవంగా ఉన్న బుల్లెట్ కూడా లభ్యమైంది. వీటిని కూడా ఎన్ఐఏ అధికారులు, దర్యాప్తు సంస్థ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అక్కడ సంఘటన స్థలంలో ఉన్న ఇతర అవశేషాలను కూడా ఒక ఫోరెన్సిక్స్ ల్యాబ్కు పంపించడానికి వాటిని కూడా తీసుకున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. పూర్తిగా ఎర్రకోట సమీపంలో పేలుడు జరిగిన gate number one metro station signal point ఏరియాను కూడా పూర్తిగా ఎన్ఐఏ దర్యాప్తు అధికారులు అయితే తమ స్వాధీనంలోకి తీసుకున్నారు. పూర్తిగా క్షుణ్ణంగా పేలుడుకు గల కారణాలు ఏంటని అన్వేషిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు, పహల్గాం దాడి తర్వాత ఏదైతే పాకిస్తాన్ జైషే మహమ్మద్ తీవ్రవాద సంస్థపై భారత్ విరుచుకుపడింది. పాకిస్తాన్ భూభాగానికి వెళ్ళి వాళ్ళని మట్టి పెట్టే పరిస్థితి కూడా మనం చూశాము. ఈ నేపథ్యంలో ఏదైతే భారత్తో సహా ఇతర దేశాల ఒత్తిడి మేరకు ఈ ఆపరేషన్ సింధూర్ని తాత్కాలికంగా వాయిదా వేసింది భారత ప్రభుత్వం. అయితే భారత్పై ఏ ఉగ్రవాది సంస్థ అయినా మరలా చూసిన వెంటనే ఆపరేషన్ సింధూర్ యథావిధిగా కొనసాగుతుందని గతంలోనే ప్రధాని మోడీ అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు జరిగిన ఢిల్లీ ఎర్రకోట సిగ్నల్ పాయింట్ జరిగిన బ్లాస్టింగ్ సంబంధించి నిజంగా ఉగ్రవాదులే దాడి చేశారని తెలిస్తే మాత్రం దీనికి సంబంధించి తీవ్ర చర్యలు ఉంటామని మాత్రం కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఏదైనప్పటికి కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిర్దిష్ట ప్రదేశాల్లో బాంబులు పెట్టడం, బ్లాస్ట్ చేయడం అనేది ఇంతవరకు కూడా జరగలేదు. అయితే ఈరోజు ఢిల్లీలో జరిగింది నిజంగా ఉగ్రవాది దాడి అయితే మాత్రం భారత్కు ఉగ్రవాదులు ఒక సవాలు విసిరినట్టే, దీనిపై చర్యలు కూడా వేగవేగంగా ఉంటామని ఒక సంకేతాలు అయితే వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే హైదరాబాదు, ముంబై లాంటి మహానగరాల్లో, విజయవాడ లాంటి నగరాలు, విశాఖపట్నం లాంటి నగరాల్లో ఈ యొక్క తీవ్రంగా ఈ యొక్క చెకింగ్, వెహికల్ చెకింగ్ అనేది కొనసాగుతుంది. అంతేకాకుండా ముఖ్యమైన రైల్వే స్టేషన్లో పట్టణ ఢిల్లీ నుంచి వచ్చిన రై ట్రైన్లకు సంబంధించి పాసింజర్ లగేజ్లు కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఏదైనా సరే యావత్ భారత్ కూడా ఢిల్లీలో జరిగిన ఈ యొక్క బాంబ్ బ్లాస్ట్కి ఉలిక్కిపడిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. అయితే తీవ్రవాద చర్య అయితే మాత్రం దీనిని సీరియస్గా తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే పలువురు అనుమానితులను కూడా కస్టడీలోకి తీసుకున్నారు. వాళ్ళను కూడా విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఎర్రకోట సమీపంలో మెట్రో స్టేషన్లో ఉన్న సీసీ ఫుటేజ్ అంతా కూడా ఇప్పటికే దర్యాప్తు అధికారులు అయితే తమ స్వాధీనంలో తీసుకున్నారు. క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ యొక్క సంఘటనకు సంబంధించి ముఖ్యంగా అమోనియం నైట్రేట్ ఉందని మాత్రం కొంత గుర్తించారనే సమాచారం అయితే మనకి వస్తుంది. ఈ నేపథ్యంలో కొన్ని గంటల క్రితమే ఏదైతే హర్యానాలో మూడు వేల కిలోలు, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఒక వైద్యుడు ఇంటి దగ్గర మూడు వందల యాభై కిలోల అమోనియా నైట్రేట్ స్వాధీనం చేసుకున్నారు. అయితే దీనికి దానికి ఏమైనా లింక్ ఉందా అనే ఒక దీంట్లో కూడా అధికారులు అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో చూసుకుంటే విజయనగరం సంబంధించిన సిరాజు, హైదరాబాద్కు సంబంధించిన సమీ, వీళ్ళిద్దరూ కూడా ఏదైతే ఢిల్లీ లాంటి మహానగరాల్లో పేలులకు కుట్ర పన్నారనే భాగంలో వాళ్ళను కూడా దర్యాప్తు చేశారు. ఈ భాగంలో ఎనిమిది రాష్ట్రాల్లో ఒకేసారి పదహారు చోట్ల యొక్క దర్యాప్తు సంస్థలు సోదాలు కూడా నిర్వహించింది. సోదాలు కూడా పలువురిని అరెస్టు చేయడం కూడా జరిగింది. అయితే వీటికి ఇక్కడ జరిగిన బాంబ్ బ్లాస్ట్కి లింక్ ఏమైనా ఉందా అనే ఈ పరిస్థితిలో కూడా దర్యాప్తు సంస్థలు పూర్తిగా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దేశ రాజధాని ఢిల్లీ ఎర్రకోట సమీపంలో జరిగిన ఈ బాంబ్ బ్లాస్ట్ని అయితే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఖండిస్తున్నవి. అయితే క్షతగాత్రులకు సంబంధించి ఇప్పటికే హోంమంత్రి అమిత్ షా కూడా పరామర్శించారు. సంఘటన స్థలానికి చేరుకున్నారు. అక్కడ కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. హాస్పిటల్ కూడా వెళ్ళారు. అక్కడ కూడా వాళ్ళు కూడా ధైర్యాన్ని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మోడీ కూడా దీనిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రియమైన పౌరులను కోల్పోయామని కూడా ఆయన తెలియజేయడం జరిగింది. పూర్తిగా దర్యాప్తు చేసిన తర్వాత ఈ యొక్క బ్లాస్టింగ్ గల కారణాలు ఏంటో తెలిసిన తర్వాత దీనిపై యాక్షన్ ఉంటుందని ఇప్పటికే సంకేతాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్కి సంబంధించి నిత్యం దర్యాప్తు అయితే కొనసాగుతుంది. రేపు ఉదయానికల్లా ఏంటి అసలు దాడికి గల కారణాలు ఏంటి ఒక కొలిక్కి వచ్చే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది.